Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. కామెంట్ సెక్షన్లో సాయి సంథింగ్ యూజర్ నేమ్ ఉంది. సాయి అనే పర్సన్ వచ్చేసి, "మేడం, TS TET full syllabus కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా? నెక్స్ట్ థింగ్, సిలబస్కి ఏ బుక్ రిఫర్ చేస్తే బాగుంటుంది మేడం? కొంచెం డీటెయిల్గా ఒక వీడియో చేయండి మేడం" అనేసి మీరు అడిగారు కదా. మీ డౌట్ కంపల్సరీ క్లియర్ చేస్తా. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. TS TET eligibility ఎగ్జామ్కి ఇది సిలబస్ ఎవ్రీ ఇయర్ ఏం చేంజ్ అవ్వదు, ప్రీవియస్ ఇయర్ ఉన్న సిలబసే ఉంటుంది. బుక్స్ కూడా వాళ్ళని మీ సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడగవచ్చు ఎలాంటి బుక్స్ రిఫర్ చేయొచ్చు అనేసి. ఆ బుక్స్ గురించి అయితే మాకు ఐడియా ఉండదు అంతగా. లేదంటే మార్కెట్లో బుక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి కదా, స్పెషల్గా ఇప్పుడు ఎగ్జామ్ ఉంది కాబట్టి అలా అన్నా తీసుకోండి. లేదు అంటే మీ సీనియర్స్ లేదా తెలిసిన వాళ్ళు, నైబర్స్ ఎవరన్నా ఉంటే అడిగి తెలుసుకోండి. సిలబస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సింపుల్గానే ఉంటుంది. మనము ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు, ప్రిపేర్ కావచ్చు, అంత డెప్త్గా ఏం ఉండదు. ఈ వీడియో చూస్తున్నారు కాకపోతే లైక్ షేర్ చేయట్లేదు. అయితే మనం వచ్చేసి వీడియోని సిలబస్ ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దాము, వీడియోలోకి వెళ్ళి చూద్దాము, ఏ ఏ టాపిక్స్ కవర్ అవుతాయి, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేసి చూద్దాం.
Does the TS TET syllabus change the every year? అంటే మనకి ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతుందా అంటే, సిలబస్ అనేది does not change every year. The syllabus for the TS TET is prescribed by the Department of School Education, Government of Telangana, and is based on the National Curriculum Framework, and the syllabus of the classes to first నుంచి ఫిఫ్త్, ఫిఫ్త్ నుంచి సిక్స్త్, సిక్స్త్ నుంచి ఎయిత్కు ఆ సిలబస్ ఉంటుంది అనేసి, అవి చదువుకోవాలనేసి మనకు అక్కడ మెన్షన్ చేయడం జరిగిందిగా. సిలబస్ వచ్చేసి మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, టూ పేపర్స్ ఉంటుంది, పేపర్ వన్, పేపర్ టూ. ఈ పే the paper one వచ్చేసి child development and pedagogy, language one, language two, mathematics, environmental studies. Paper టూలో వచ్చేసి child development, next pedagogy, next language one, language two, mathematics and science or social studies. మనకు సైన్స్ ఉంటుంది, సోషల్ స్టడీస్ ఉంటుంది. పేపర్ వన్లో, పేపర్ టూలో చైల్డ్ డెవలప్మెంట్ అంటే చిల్డ్రన్స్ వాళ్ళ డెవలప్మెంట్, గ్రోత్ ఏ విధంగా ఉంటుంది అనేసి, లాంగ్వేజెస్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అవి ఉంటాయి. లాంగ్వేజెస్ ఉంది కదా, ఇదిగో ఇంగ్లీష్ the language choose చేసుకోవాలి. ఎగ్జామ్ మనకు ఇంగ్లీష్ ఇది ఇంగ్లీష్లో కావాలన్నా తెలుగులో కావాలన్నా ఏది అనేసి క్వశ్చన్ పేపరు మనకి ఏ లాంగ్వేజ్లో కావాలనో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆబ్జెక్ట్ టైపే ఉంటుంది. 2 hours 30 minutes, 2.5 hours ఉంటుంది ఎగ్జాము. 2.5 అవర్స్లో మనము అది ఆబ్జెక్ట్ టైప్ ఆప్షన్స్ కదా, అది మనము ఎగ్జామ్ టైప్ వచ్చేసి లాంగ్వేజ్ మన చాయిస్ అనమాట, మనం సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ సిలబస్ ఒక్కసారి చూసుకుందాము. సిలబస్ కదా, paper 1 child development and pedagogy, language 1, language 2, రెండు లాంగ్వేజ్లు ఉంటాయి. మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఉంటుంది. అది పేపర్ 1లో వచ్చేసి. పేపర్ 2లో వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ ఉంటుంది, పీడియాలజీ ఉంటే దీంట్లో కూడా లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 2 ఉంటాయి, మ్యాథమెటిక్ అండ్ సైన్స్ కానీ సోషల్ స్టడీస్ కానీ ఉంటుంది అనమాట. ఇవి మనకు చెప్పినాం కదా, ఫస్ట్ నుంచి ఫిఫ్త్, సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతుంది. ఆ బుక్స్లో నుంచే వస్తవి మెయిన్లీ. సపరేట్గా మళ్ళీ మెటీరియల్ చదవాల్సిన అవసరం కూడా లేదు, కాకపోతే సపరేట్ మెటీరియల్ దొరుకుతుంది. ఇది సిలబస్ వచ్చేసి. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నానని, నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.